ధనుసు రాశి వారికి ఈ వారం కొంచెం ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా కుటుంబంలో ఖర్చులు, ఆస్తి తగాదాలు, కుటుంబ సమస్యలు, విపరీతమైనటువంటి స్ట్రెస్సు, బద్ధకము, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి నష్టాలు, కొత్తగా వ్యాపారం ప్రారంభం చేసే వారికి ఇబ్బందులు, మొండి బకాయిల వేధింపులు కనపడుతున్నాయి. ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉంటే వాయిదాలు పడిపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమికుల మధ్య సమస్యలు, బద్ధకము, లెజెన్స్ పెరగడము, పనులు వాయిదా వేయడము ఇలాంటివి కనపడుతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము, తప్పుడు పెట్టుబడులు పెట్టడము, భూములు, గృహాలు, యంత్ర పరికరాలు, వాహనాలు కొనే సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడము, తొందరపాటు పడడము జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. అలాగే శత్రువులు పెరిగిపోతారు, జాగ్రత్తగా ఉండాలి. చెయ్యని తప్పుకి నిందారోపణలు కనపడుతున్నాయి. మధ్యవర్తుల వల్ల నష్టాలు కనపడుతున్నాయి. గృహ నిర్మాణ పనుల వల్ల ఖర్చులు అయిపోవడము, పనులు అవ్వకపోవడము, ఆలస్యము కనపడుతోంది. చిన్న చిన్న వాహన ప్రమాదాలు కనపడతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. అప్పులు సమస్యలు బాగా ఇబ్బంది పెడతాయి మిమ్మల్ని. కుటుంబ ఖర్చులు, కుటుంబ సమస్యలు వేధిస్తాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎక్కువైపోతుంటాయి. కాబట్టి దీర్ఘకాలిక రుణం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థి విద్యార్థులకి స్నేహితులతో తగాదాలు, కొత్త కాలేజీ స్కూళ్ళలో కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా విపరీతంగా శ్రమ, అలాగే మెంటల్ స్ట్రెస్ బాగా కనపడుతోంది. అధికారిక ఒత్తిడి కనపడుతోంది. స్త్రీలకి అసహనము, అనారోగ్య సమస్యలు, అలాగే నరాలకి సంబంధించి కాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, తలకాయ నొప్పులు లాంటివి, మెడ నొప్పులు, వెన్ను నొప్పులు లాంటివి కనపడతాయి, జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు వ్యాపారంలో స్వల్ప లాభాలే కనపడుతున్నాయి, పెద్దగా లాభాలు అయితే కనపడటం లేదు. ఓవరాల్గా మీరు కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో చూసుకుని ఏదైనా పరిహారాలు చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు.